హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మునక్కాయ కర్రీ చేస్తున్నానండి. మునక్కాయ కర్రీ కావాల్సినవి 2 ఉల్లిగడ్డలు, ఇగో జీలకర్ర ఆవాలు వేసుకున్నా నేను. ఆయిల్ పెట్టేసి కడాయి పెట్టిన, స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసి ఉల్లిగడ్డలు వేసినానండి. మా మన్మడు హడావిడి పెట్టిండు, నాకు మునక్కాయ కర్రీ కావాలి ఈరోజు అని. అదే కావాలంటే అక్కడ నాకు హడావిడి అయిందండి. వీడియో తీయాలన్నా వద్దా అనుకొని తీసిందండి. వీడియో తీసినగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి ఫస్ట్ ఆయిల్ వేయగానే. వేసిన తర్వాత ఉల్లిగడ్డలు, ఇక మునక్కాయలన్నీ కట్ చేసి పెట్టుకుని వేసుకున్నానండి. కడిగి అల్లం ఎల్లిగడ్డ గిట్ట అన్ననే వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసి గోలియాలనండి. కొంచెం గోలగానే పసుపు వేసుకోవాలి. మా మన్మనికి మునక్కాయ కర్రీ కావాలన్నాడు. అప్పటిదప్పుడు చేసినానండి. ఇది హడావిడి అయిపోయింది ఆ రోజు. ఇక వేరే కర్రీ ఏది తిన అన్నాడు వాడు. ఇక మునక్కాయ కర్రీ వండేసిన, పసుపు వేసుకున్నా. మునక్కాయలు మంచిగా గోలాలనండి నూనెలో. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసిన, దగ్గరికి వేసినానండి. టమాటా వేసి చేసిన. ఒక 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కట్ చేసి పెట్టుకున్న. ఈజీ అండి మునక్కాయ కర్రీ, ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. బాగా గోలాలనండి మునక్కాయలు. గోలిన తర్వాతనే కారం వేసుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మునక్కాయ కర్రీ. ఈ మునక్కాయ కర్రీ గిట, ఈ మునక్కాయలు ఉత్తయి గిట ఇట్లా పచ్చి మునక్కాయ ఒక ముక్క తీసుకొని దంచి 5 మిరియాలు కొంచెం అల్లం వేసి దంచి రసం తాగితే దగ్గు అసలు ఉండదంటండి. చాలా మంచిది ఆయుర్వేదంలో. ఇది ఉత్త పచ్చి మునక్కాయ ఒక ముక్క తీసుకోవాలండి, దగ్గుకైతే చాలా పనిచేస్తుంది. ఇక కరివేపాకు గిట్ట వేసుకోవాలి అందులోనే. దగ్గుకైతే దగ్గు జీవితంలో రాదట. ఇది 20 రోజులు తాగితే ఎంత దగ్గు తగిలిన వాళ్ళకైనా కానీ 20 రోజులు తాగితే దగ్గు అసలు రాదట. అల్లము, 5 మిరియాలు, ఒక ముక్క మునక్కాయ అది కాడ. ఇగో ఒక స్పూను కారం వేస్తున్నా. ఒక స్పూన్ కారం వేసేసి సగం స్పూను సాల్ట్. తొందర తొందర కట్ చేసి వేసేసినానండి మునక్కాయలు. మా మన్మడు అదే కావాలని ఏడుపు పెట్టిండు, నాకు మునక్కాయ కూరనే కావాలి, మునక్కాయనే తింటా అని ఏడ్చిండు. స్కూల్కి నుంచి రాగానే లేట్ అయిపోయిందండి వండడం గిట్ట. ఇది తొందర తొందరగా చేసేసిన, తొందరగా అవుతుందండి, ఈజీ ఇది మునక్కాయ కూర చాలా ఈజీ. కారం వేసినాక టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసేసాం. టమాటాలు మంచిగా నూనెలో గోలాలి, అవి గిట ఉడకాలి కారంలోనే. అంత దగ్గరకు వచ్చేసినాక ఇక వాటర్ వేసుకోవాలి. టమాటా కొంచెం ఉడికినాక ఇట్లా దగ్గరికి కావాలి.
ఉడికిపోతుంది చూడండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఉడికినాక ఒక హాఫ్ గ్లాస్ పోసుకున్నాను నేను వాటరు. దగ్గుకైతే బాగా పనిచేస్తుందండి మునక్కాయ, ఆరోగ్యానికి గిట్ట చాలా మంచిది మునక్కాయ కర్రీ. ఇగో హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నా. ఎవరికైనా హెల్త్కు చాలా మంచిది మునక్కాయలు. ఎన్నో రకాలు వండుతానండి నేను మునక్కాయ కర్రీ. మునక్కాయ కర్రీ చాలా బాగుంటుంది. మసాలా వేసి గిట్ల వండుకోవచ్చు, టమాటా చారులు వేయవచ్చు, మళ్ళా పప్పు చారులో గిట్ట వేసుకుంటామండి. పప్పు చారులో కామన్గా అందరు వేస్తారు. ఇట్లా టమాటా ఉల్లిగడ్డ వేసి గిట్ట వండుకోవచ్చు. మూత పెట్టాలండి కొంచెం సేపు. వాటర్ పోసినాక మూత పెట్టేసి ఉడికిందో లేదో అని చూసుకోవాలి. ఈజీగా అయిపోతుంది. మసాలా మునక్కాయ కర్రీ చేసుకోవచ్చు, నాన్ వెజ్లో గిట్ట వేసుకోవచ్చు అండి మునక్కాయలు, చాలా బాగుంటుంది. చికెన్ కర్రీలో గిట్ట వేసుకోవచ్చు మునక్కాయలు. ఎన్నో రకాలు వండుకోవచ్చు అండి మునక్కాయ కర్రీ. ఉడికిపోతుందండి, కాలుతుంది, ఉడికింది కానీ పట్టుకోరాలేదు నాకు, చాలా కాలుతుంది అది. కొద్దిసేపు మూత పెట్టి ఉంచేసి దించేయాలండి. లాస్ట్కు ధనియాల పొడి గిట్ట వేసేసి మళ్ళీ కొద్దిసేపు పెట్టిన తీసిన చూడండి, ఉడికిపోయింది మొత్తము మునక్కాయ. చాలా బాగుంటుందండి టేస్ట్. మునక్కాయ కర్రీ ఈజీగా అయిపోతుంది. ఆఫీస్లోకి పోయేటోళ్ళు గిట్ట తొందరగా అయిపోతుందండి కర్రీ, ఈజీగా చేసుకోవచ్చు. ఏం లేదు, 2-3 ఉల్లిగడ్డలు వేసుకొని గిట్ట చేసుకోవచ్చు. ఇక ధనియాల పొడి, ఉల్లిగడ్డలు, టమాటాలు వేసి గిట్ట చేయవచ్చు. ఉల్లిగడ్డ లేకున్నా కానీ కొంచెం ఉల్లిగడ్డ వేసి గిట్ట, ఎక్కువ టమాటాలు వేసుకొని గిట్ట చేసుకోవచ్చు ఎక్కువ ఉంటాయి. నేను 3 టమాటాలు వేసినా కానీ ధనియాల పొడి వేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసేయాలండి. అయిపోయింది ఇక మునక్కాయ కర్రీ రెడీ అయిపోతుంది చూడండి. బాగా ఉడికిపోయింది గిట. కొత్తిమీర వేసేస్తున్నా లాస్ట్లో దించే ముంగట. మా మన్మడు బాగా హడావిడి చేసిండండి. రెడీ అయిపోయింది మునక్కాయ కర్రీ. చూడండి ఎంత బాగా అయిందో, మెత్తగా ఉడికిపోయింది లోపల ఇట. మంచిగా గువ్వ మెలుతుందండి అది మునక్కాయకు. మంచిగా ఉడికినాక బాగున్నాయి మునక్కాయలు గిట్ట. ఇక నేను తింటున్నా చూడండి, రైస్ పెట్టుకొని మునక్కాయ కర్రీ వేసుకున్నా, చాలా బాగుంది మునక్కాయ కర్రీ. ఇట్లా మంచిగా దగ్గరికి అయిందండి. రసం గిట్ట ఎక్కువ చేసుకోవద్దు, దగ్గరికి చేసుకుంటే చాలా బాగుంటుంది. మునక్కాయలు చూడండి ఎంత బాగుందో, బాగా ఉడికిపోయింది, టేస్ట్ గిట్ట చాలా బాగుందండి మునక్కాయ కర్రీ. ఈజీ అండి ఇది, ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ మునక్కాయ కర్రీ.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసుకొని చూడండి, ఈజీగా అయిపోతుంది ఇది మునక్కాయ కర్రీ. హెల్త్ గిట్ట చాలా.